అయిపోయినా ఇంకున్నా ఇదే లాస్ట్. పంపండి. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 20 నవంబర్ 2024 బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai Creta 1.6 SX optional manual transmission, 6 air bags వస్తాయి, push button start, steering controllers, auto climate control AC, rear AC వస్తుంది, అలాయ్ వీల్స్, ABS brake వస్తుంది, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉంటుంది. 98,800 చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ గ్యారంటీ కాదు. 2024 డిసెంబర్ 18 దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. 2017 జూలైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2017 సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. White colour manual transmission, Hyundai Creta 1.6 SX manual transmission, డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. బండ్లే మైనస్ అంటే దగ్గరికి రా. ఈ హుండై i20కి కానీ క్రేటాకి కానీ షోరూమ్ నుంచి ఏదైతే పెయింట్ అవుతుందో, ఆ పెయింట్ అయిన తర్వాత ఈ పెయింట్ చిప్పలు చిప్పలుగా ఇట్లా బిచ్చలు బిచ్చలు లేచిపోతుంది. ఇది ఒక ప్రాబ్లం ఉంది బండ్లే. ఇది రెండు మూడు జాగాలు అట్లా లేచిపోయి ఉంది సార్, అది కూడా మీకు చెప్తున్నా సార్. బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే, లోపల ABS brake okay. Bonnet showroom నుంచి వచ్చిన బానటే ఉంది sir. Right side apron okay, right side chassis okay. Engine అయితే ఓపెన్ కాలేదు. ఇంజన్ షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లనే సీల్డ్ ఇంజన్ ఉంది. నీళ్ళల్లో మునిగిన బండి కాదు. బానట్ వేసి ముంగట రెండు టైర్లు 50% ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు 40% ఉంటాయి. ఇక్కడ ఒక గీత ఉంది, ఇది పోతుంది రబ్బింగ్ పేస్ట్ పెట్టి రబ్బింగ్ ఎత్తే. 98,863 కిలోమీటర్లు ఉంది సార్. రీడింగ్ గ్యారంటీ కాదు. బండికి 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ AC ఉంది. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇలా navigation, Bluetooth connection, music system ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ AC ఉంది. వైర్లెస్ ఛార్జర్ లేదు. బండికి ఆరు ఎయిర్ బ్యాగులు ఉంటాయి సార్. సీట్లలో రెండు ఉంటాయి, పిల్లర్లలో రెండు ఉంటాయి. కో డ్రైవర్కి ఒకటి, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. ఈ పైన గ్లాస్కి ఇక్కడ రస్ట్ వచ్చింది, పైన ఈ హ్యాండిల్ దగ్గర, సారీ, ఈ డోర్ పైన బీడింగ్ కింద. అయ్యో, ఇది ఒకటి మైనస్. ఏం కాదు, దీంతో ఏం నష్టం లేదు, కానీ చూపెట్టాలి కాబట్టి చూపెడుతుంది. Door original. ఈ గ్లాస్కి, ఈ డోర్కి ఏం రాలేదు. ఊకే కడగద్దు బండ్లను, మన వాళ్ళు ఊకే కడుగుతూ ఉంటారు దాన్ని. తుడవాలి ఎక్కువ శాతం. గ్లాసులు ఒక్కటి నీట్గా ఉంచుకుంటే అయిపోయాయి. ఇగో ఇక్కడ కలర్ ఎగిరిపోయింది.
Dickey door original, dickey glass original. పట్టుకో. స్టెప్నీ జీరో, 20% ఉంది స్టెప్ని. డిక్కీ లోపల ఓకే ఉంది సార్, ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఎస్. ఇందాక ఎక్కడ, అయ్యో ఇక్కడ సార్, ఇక్కడ కలర్ పోయింది చూడు. ఇక్కడ ఒకటి, ఇగో ఇక్కడ ఒకటి, ముంగట బానట్ దగ్గర మూడు జాగాల పోయింది పెయింట్. టైర్లు అయితే వేసుకోవాలి రెండు. Hyundai Creta 1.6 SX manual transmission, 2017 ఏడో నెల తయారైంది. 2017 9వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2032 9వ నెల జీవితకాలం ఉంటుంది. రీడింగ్ 99,000 ఉంది. రీడింగ్ గ్యారంటీ లేదు. కస్టమర్ ధర 9,70,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేస్తారు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.